ప్రస్తుతం ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆడుతున్న టీమిండియా తర్వాత ఐపీఎల్ ఆడనుంది. ఈ ఐపీఎల్ ముగిసిన తర్వాత ఆటగాళ్ళు అందరూ T twenty world కప్లో పాల్గొనున్నారు. ఈ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా ఐదు దేశాలతో ద్వైపాక్షిక సిరీస్ ఆడనుంది. ఇక మరి ఇప్పుడు టీమిండియా ఎప్పుడు ఏ టీంతో తలపడనుందో ఇప్పుడు చూద్దాం. ఈ మధ్య బీసీసీఐ జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్ను ప్రకటించింది. ప్రపంచ కప్ తర్వాత భారత్ జింబాబ్వేతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను ఆడనుంది. జూలై ఆరు నుంచి మొదలుపెట్టి జూలై పద్నాలుగో తేదీన ముగియనుంది. ఇందుకోసం టీమిండియా జింబాబ్వేలో పర్యటనించనుంది. ఇక జింబాబ్వే తర్వాత టీమిండియా శ్రీలంకతో పర్యటనించనుంది. అక్కడ రెండు టెస్టులు, మూడు వన్డేలు ఆడవలసి ఉంది. ఆ సిరీస్కు సంబంధించిన డేట్ ఇంకా వదలలేదు. ఇక ఆ తర్వాత ఆగస్టులో బంగ్లాదేశ్తో టీమిండియా స్వదేశంలో రెండు టెస్టులు, మూడు టీ ట్వంటీలు ఆడవలసి ఉంది. ఇక దీని తర్వాత న్యూజిలాండ్ టీం అక్టోబర్, నవంబర్లో భారత్లో పర్యటించనుంది. ఈ పర్యటనలో న్యూజిలాండ్ టెస్టులు, వన్డేలు, టీ ట్వంటీలు ఆడనుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి షెడ్యూల్ ఇంకా రాలేదు. ఇక అలాగే డిసెంబర్లో టీమిండియాకు ముఖ్యమైన ఆస్ట్రేలియాతో పర్యటించనుంది. అక్కడ ఆస్ట్రేలియాతో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ జరగనుంది. ఈ ట్రోఫీ ఆస్ట్రేలియాలో జరగనుండగా ఈ షెడ్యూల్ ఇంకా విడుదల చేయవలసి ఉంది. ఇక మొత్తంగా ఈ T twenty world cup తర్వాత టీమిండియా ఈ ఏడాది డిసెంబర్లోగా ఈ ఐదు దేశాలతో తలపడనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.